Hello, welcome to Namala media. Bigg Boss మొదలై ఫస్ట్ ఎలిమినేషన్ కూడా అయిపోయింది. బిగ్ బాస్ అంటే ఒక వారం రోజులు కొట్టుకున్నా చేసినా వాళ్ళు ఏం చేసినా పర్లేదు, కానీ సాటర్డే సండే వచ్చిందంటే మాత్రం అదొక కిక్ ఉంటుంది. ఇక సండే అయినా పెద్ద ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి పెద్ద ఏముండదు. సాటర్డే అయితే మాత్రం ఒక ఊపు ఉంటుంది. Nagarjuna గారు వస్తారు అంటే ఈ వారం మొత్తం ఎవరెవరు ఏం చేశారనేది ఉతికి ఉతికి ఆరేస్తారు. అది చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనం చూసిన దృక్పథం కంటే కూడా Nagarjuna గారు వచ్చి ఒక్కొక్కరిని నిలబెడుతూ తను ఏం చేశాడు, తను తప్పన్నాడా రైట్ అన్నాడా అని నిలదీస్తే మాత్రం మనకు కూడా ఒక హరి కరెక్టే కదా, నేను ఇలా అనుకున్నాను అని మనం కూడా మనల్ని కరెక్ట్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అంత బాగా అనలైజ్ ఉంటుంది, అంత బాగా డీప్ వాళ్ళని అబ్జర్వేషన్ ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఈసారి రాగానే అంటే ఫస్ట్ వీక్ కాబట్టి అందరూ కూడా Nagarjuna అలా స్టేజ్ మీదకి వచ్చాడో లేదో అందరూ ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోయారు. ఫ్లోరా షైన్ అయితే యాక్చువల్ ఫ్లోర్ మీద పడిపోయింది. ఎందుకు అలా పడిపోయావు? ఎందుకంటే మిమ్మల్ని చూసి అలా పడిపోయాను సార్, ఒక పంచ్ చేసేసింది. అంటే వారం మొత్తం ఫ్లోరా షైన్ ఏం మాట్లాడకపోయినా Nagarjuna గారు రాగానే ఒక పంచ్ మాత్రం వేసేసింది. మరి Nagarjuna గారు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జైట్ అయ్యారు. ఎందుకంటే ఫస్ట్ వీక్ అందున్న వాళ్ళతో కొత్త వాళ్ళు Nagarjuna చూడగానే అలా ఎగ్జైట్ అవ్వడం కామన్. కానీ మిగతా అంతా మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఒక్కటి మాత్రం హరీష్ని మాత్రం ఆట ఆడేసుకున్నాడు Nagarjuna గారు. హరీష్ కొంచెం తగ్గింది అనిపించింది. ఎందుకంటే వారం మొత్తం ఒక్కొక్కరిని తనే ఏదో పెద్దరికంగా తనే అందరికంటే టీమ్ లీడర్గా చాలా ఒక ఊరికి సర్పంచ్ లాగా ఎలాగో దానికి ఆయన కెప్టెన్ లాగా అనుకున్నాడు. అందరినీ అలాగే ట్రీట్ చేశాడు. అంతేకాదు ఈ ఆట అంటే నాకు చాలా నాకు లైట్ అన్నట్లు కూడా బిహేవ్ చేసినట్టుగా అనిపించింది. అవంతా కూడా బెండ్ తీసి వదిలేశాడు Nagarjuna గారు. ఎందుకంటే రెడ్ ఫ్లవర్ కావచ్చు, తనుజ ప్లస్ భరణి, ఇమాన్యుయల్ అలా ముగ్గురికి సంబంధించిన ఒక డిస్కషన్ జరిగింది. నేను ఇంతకాలం ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో ఆడుతున్నా అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడే తెలిసింది ముగ్గురు అమ్మాయిలతో నేను పోరాడానని అని వాళ్ళిద్దరిని కూడా తక్కువ చేసి మాట్లాడడం, అలాగే అమ్మాయిలను జెండర్ తక్కువ చేయడం, ఈ అబ్బాయిల్ని అమ్మాయిలతో పోల్చడం, ఇవన్నీ కూడా చాలా వరకు సమర్థించుకోవడానికి ట్రై చేశాడు. కానీ Nagarjuna గారి ముందు పప్పులు ఉడకలేదు. తప్పని చెప్పాల్సి వచ్చింది, సారీ చెప్పాల్సి వచ్చింది. అంటే తగ్గాడు, కానీ ఇంకా కూడా తగ్గి ఉంటేనే తప్ప ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం హరీష్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటాడో లేడో తెలియదు. ఎందుకంటే Nagarjuna గారికి కన్ను పడిందంటే మామూలుగా ఉండదు. ఇంకా Nagarjuna గారిని కూడా ఓవర్టేక్ చేయాలని చూశాడు మాటల్లో. అంటే నేనైతే తప్పు చేయట్లేదు, మీరే చేస్తున్నారు, మీరే నన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు, మీరే ఇప్పుడు రాంగ్ పోర్ట్రే చేస్తున్నారు అన్నట్టు అనపోయాడు. కానీ Nagarjuna గారికి అది అక్కడ ఉన్నది. ఎట్టి పరిస్థితిలో ఊరుకోడు. గుండంకులు అంటూ తను కూడా గుండంకులు అంటూ సెటైర్లు వేయడం, అలాగే ఇమాన్యుల్ విషయంలో కూడా రెడ్ ఫ్లవర్ అనేది కూడా చాలా తప్పు మాట, బూతు మాట వాస్తవానికి. కానీ తను సమర్థించుకున్నాను, నేను క్యాజువల్గా అన్నాను అని అంటాడు. క్యాజువల్గా ఎలా అంటారు? రెడ్ ఫ్లవర్ అంటే ఏంది? ఎర్రిపు అన్నట్టు. మరి అది హౌస్లో ఉన్న వాళ్ళకు కూడా సడన్గా వెలగలేదు. ఎప్పుడైతే Nagarjuna గారు వివరణ ఇచ్చారో అప్పుడు అమ్మా ఇంత అర్థం ఉందా అన్నట్టు అనుకున్నారు. మరి మొత్తానికి హరీష్ని మాత్రం లాస్ట్లో ఫైనల్గా అన్నాడు, నీకు అమ్మాయిలంటే గౌరవం అనుకున్నాను, హరిత హరీష్ అంటే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను, కానీ నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటేనే హరిత హరీష్ అంటే, లేదంటే ఒట్టి హరీష్ వే నువ్వు అని గట్టిగా క్లాస్ అయితే పీకాడు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.